B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో యువగళం సారథి యువతకు ఆదర్శప్రాయంగా యువగళం పాదయాత్ర ద్వారా ఎంతో మంది నిరుద్యోగ యువతకు భరోసాగా నిలిచిన యంగ్ డైనామిక్ లీడర్ మాజీ మంత్రి నారా లోకేష్ బాబుకి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జీవీఎన్ శేఖర్ రెడ్డి, జనసేన కోవూరు నియోజకవర్గ కేర్ టేకర్ సప్పిడి శ్రీనివాసరెడ్డి, జన సైనికులు, కొడవలూరు మండలం టీడీపీ మండల అధ్యక్షులు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, కృష్ణ చైతన్య, ఎంపీటీసీ గరికపాటి రాజేంద్ర, భూలోకం విజయ్ కుమార్, చెక్క మదన్ మోహన్, కరకటి మల్లికార్జున, మాగుంట సతీష్ రెడ్డి, మాలకొండయ్య, నియోజకవర్గ మండల స్థాయి జన సైనికులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నారా లోకేష్ బాబు గారు గత ఐదు సంవత్సరాలలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఏ విధంగా పనిచేశాడో రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. రాబోయేటటువంటి రోజుల్లో అదే లోకేష్ బాబు గారు మళ్ళీ మంత్రిగా ఈ రాష్ట్రానికి సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ జన్మదిన సందర్భంగా దినేష్ రెడ్డి గారి చేత కేక్ కట్ చేయించడం జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు లోకేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా ఇక్కడికి మమ్మల్ని పిలవడం జరుగుతుంది.
అన్న సేకరణ సేకరణ.
మరియు రేపు ఇరవై ఎనిమిదిన రా కదలిరా మీటింగు, ఉమ్మడి మీటింగు ఉంది. దాని కారణంగా ఈరోజు మేము ఇక్కడ దానికి సంబంధించి కార్యాచరణ కోసం కలిసి మాట్లాడుకుని ఏ విధంగా చేయాలి, ప్రోగ్రామ్ని ఏ విధంగా సక్సెస్ చేయాలి, జనాలకి ఏ విధంగా మంచి చేయాలి అనే దాని మీద మాట్లాడుకోవడానికి ఈరోజు ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ముఖ్యంగా ఆ కారణం చేత మేము ఇక్కడ సమావేశమయ్యాం. అది ఈరోజు లోకేష్ బాబు గారి బర్త్డే అవ్వడం విశేషం. కాబట్టి ఈ చర్చలు ప్రజల కోసం మేము ఎల్లవేళలా కలిసి పాటుపడతామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం. రేపు ఇరవై ఎనిమిది మేము చెప్పడం ఏంటంటే, రా కదలిరా, మీకోసం, ప్రజల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం మేము కార్యాచరణ చేపడుతున్నాం. దయచేసి ప్రజలందరూ అటెండ్ అయ్యి మీకు కావాల్సిన నాయకులు మీరు ఎన్నుకోవాలి, మీరు సక్సెస్ఫుల్గా కార్యక్రమాన్ని ఇది చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో మన యువనాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలందరూ కూడా చాలా బాగా జరుపుకున్నారు. ఈరోజు ఉదయం కూడా జిల్లా పార్టీ కార్యాలయంలో అందరం కూడా పాల్గొన్నాం, చాలా బాగా జరిగినాయి. ఇప్పుడు కూడా పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో మన ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ విచ్చేసిన అబ్జర్వర్సు, మండల పార్టీ ప్రెసిడెంటు, జిల్లా కమిటీ నుంచి వచ్చిన వాళ్ళకి అందరికి కూడా, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ బ్రహ్మాండంగా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం, ఈసారి జన్మదినానికి ప్రభుత్వంలో ఒక మంత్రిగా జన్మదిన వేడుకలు ఇక్కడే లోకేష్ గారి జన్మదిన వేడుకలు మన కాబోయే శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో జరుపుకుంటామని సంతోషిస్తూ మీ అందరికీ. యువకుడే కదా, నేను పెట్టను, నేను పెట్టలే.
నమస్కారం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువతకి స్ఫూర్తిగా నిలుస్తున్న యువ నాయకుడు, అందరూ అన్నా అంటే ఆప్యాయంగా అందరూ కూడా పలకరించే మంచి మనసున్న వ్యక్తి లోకేష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా కొడవలూరు మండలంలోని నార్త్ రాజపాలెంలో జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఆయన ప్రజాక్షేత్రంలో ప్రజల అభిమానంతో ఇంకా కూడా ముందుకు సాగాలని చెప్పి ఆయనకి ఎల్లవేళలా దేవుడు సహకారం ఉండాలి. అలానే ఆయన దినదిన అభివృద్ధి చెందుతూ అటు ఆరోగ్యపరంగా, ధన ధనం రూపంగా, అలానే రాజకీయంగా పురోగతి సాధించాలని చెప్పి రేపు తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టడం ఖాయం. అందులో కూడా ముఖ్య పాత్ర వహించే రోల్లో లోకేష్ అన్న గారు ఉండాలని చెప్పి ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను కోరుకుంటూ, దైవం అలానే ప్రజల ఆశీస్సులతో లోకేష్ అన్న ఎలా అయితే యువగళంలో ప్రజల అందరి అభిమానం చూరగొన్నారో అలానే ఈ పుట్టినరోజున నేను దైవాన్ని అలా ప్రజా దైవాన్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులు మా యువనేత నారా లోకేష్ గారికి ఉండాలి. మీ అందరి తరపున నేను మరొకసారి నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మంచి పదవులు అవరోధిస్తారు. మీరు ఏదైతే ఆయన పాదయాత్ర చేపడుతున్నప్పుడు ఆయనకి మీరు ఏదైతే సమస్యలు తెలియజేశారో ఆ సమస్యల పరిష్కారం కోసం ఆయన వంతు ఆయన ఖచ్చితంగా రేపు ప్రభుత్వంలో వీటన్నిటి సమస్యల పరిష్కారం కోసం ఆయన పాటుపడతారని చెప్పి ఆకాంక్షిస్తూ మరొకసారి నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Yeah.